The Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి శుభములను తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరొక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఉదయాన్ని యేసయ్య మనకు అనుగ్రహించున్నారు. అందును బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ రోజున ప్రభు నీకు తన వాక్కునిచ్చి వాగ్దానం చేత నడిపించాలని ఆశపడుతున్నాడు. మీలో అనేక మంది మీ బిడ్డల భవిష్యత్తు గురించి, మీ యొక్క కుటుంబాల గురించి, మీ యొక్క వ్యాపారాల గురించి మీ హృదయంలో వ్యాకుల పడుతూ, కలవరపడుతూ, ఆందోళన చెందుతూ ఉన్నారు. అయితే ప్రభువుని నడిపిస్తున్నాడు. ఈ రోజున ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయము పదివ వచనం, నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము. హల్లెలూయా. దేని గురించి వ్యాకుల పడుతున్నావు, కలవరపడుతున్నావు, ఆందోళన చెందుతున్నావు? అమ్మో, నా బిడ్డల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, వివాహము జరుగుతుందో జరగదో, ఇంకెంతకాలం ఇంకెంతకాలం ఆలస్యం జరుగుతుంది, ఆశీర్వాదం కలుగుతో కలగదో అని చెప్పేసి వ్యాకులం పూర్తిగా మీ హృదయములో ఉన్న వ్యాకులం అంతటిని కూడా తీసివేయండి. ప్రభువు వైపు చూడండి, ప్రభువుపై ఆధారపడండి. ఆయన ఖచ్చితంగా మీ కార్యము నెరవేర్చబోతున్నాడు. మీ జీవితంలో గొప్ప కార్యములు ఆయన చేయబోతున్నాడు. మీకు సమాధానమును ప్రభు ఇవ్వబోతున్నాడు. నెమ్మదిని ప్రభు దయచేయబోతున్నాడు. మీరు ఊహించిన దానికంటే ఉన్నతమైన కార్యాలను మీరు ప్రభు దగ్గర పొందుకొనబోతున్నారు. ఏదైతే మీరు ప్రభు సన్నిధిలో మొర్ర పెడుతున్నారో, అడుగుతున్నారో, వేడుకుంటున్నారో ఖచ్చితంగా దాని జవాబును మీరు పొందుకుంటారు. విశ్వసించేవాడు ఎంత మాత్రము కూడా కలవరపడడు. విశ్వసించేవాడు ఎప్పుడూ కూడా కలవరపడ్డండి. ధైర్యంగా ఉండండి. ప్రభు సన్నిధిలో మొర్ర పెట్టండి. ప్రభువా, నా హృదయంలోని వ్యాకులమును తొలగించండి, కలవరమును తొలగించండి. మీరే దయచేసి నా కుటుంబ విష కుటుంబంలో, నా బిడ్డల విషయంలో అద్భుత కార్యము చేయండి ప్రభు, ఆశీర్వదించండి అని నిజంగా మీరు మొర్రపెట్టినప్పుడు దేవుని కార్యాలను మీరు చూడబోతున్నారు. ఇప్పుడు నేను మీ కొరకు ప్రేయర్ చేయబోతున్నాను. ఎంతమంది మీ ఉద్యోగాల విషయమై, మీ బిడ్డల విషయమై హృదయంలో వ్యాకులము చేత, కలవరం చేత, నిద్ర పట్టని స్థితిలో, ఊక అవే ఆలోచనలు, సరిగా తిండి తినని స్థితిలో కలవరం, వ్యాకులముతో ఉన్నారు, మీరు విడుదల పొందాలని, ఆశీర్వదించబడాలని నేను మీ కొరకు ప్రేయర్ చేయబోతున్నాను. కళ్ళు మూసుకుందామా? యేసుక్రీస్తు ప్రభా, మీకు వందనములయ్యా. ఈ ఉదయకాలమే ప్రభా నీ వాక్కు ద్వారా మమ్మల్ని దర్శిస్తున్నందుకు స్తోత్రములయ్యా. ఎంతమంది హృదయంలో వ్యాకులం ఉందో, కలవరం ఉందో ప్రభా, భవిష్యత్తు గురించి, అయా వారి యొక్క ఆర్థిక సమస్యల గురించి, యేసు నామములో వారి హృదయములో ఉన్న ప్రతి కలవరము, వ్యాకులం, ఆందోళన పూర్తిగా తొలగిపోవునుగాక. సమాధానముతో నింపుమని ప్రార్థిస్తున్నాను. వారి హృదయములో ఉన్న ప్రతి అలజడి, కలవరం పూర్తిగా తొలగిపోవునుగాక. పీస్, గొప్ప శాంతి, సమాధానం, నెమ్మది ఇప్పుడే వారి హృదయంలో నింపునుగాకని ప్రార్థిస్తున్నానయ్యా. కీడు జరుగుతుందేమో అని కలవరపడుతున్నారేమో అయ్యా, నష్టము కలుగుతుందేమో అని కలవరపడుతున్నారేమో, ప్రతి కలవరము నుంచి వారిని విడిపించి వారి హృదయమునకు శాంతిని, నెమ్మదిని, ఆనందమును కలగచేసి గొప్ప కార్యములు వారి జీవితంలో చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord. ప్రభు మీ హృదయంలో వ్యాకులం అంతటిని ప్రార్థన ద్వారా తొలగించాడు. శాంతితో, సమాధానముతో ఉండండి. మీ జీవితంలో గొప్ప కార్యములు, ఆశీర్వాదములను, దీవెనలు మీరు చూడబోతున్నారు. Thank you. Praise the Lord.